5 times champion CSK last సీజన్లో మాత్రం ఫ్యాన్స్ను పూర్తిగా డిసప్పాయింట్ చేసింది. కానీ వచ్చే సీజన్లో వింటేజ్ csk పర్ఫార్మెన్స్ కోసం ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. లాస్ట్ సీజన్లో న్యూజిలాండ్ ప్లేయర్ అయిన డెవన్ కాన్వే తనదని హిట్టింగ్ చేయడంలో ఫెయిల్ అయ్యాడు. ఈ క్రమంలోనే అతన్ని వేలంలోకి csk విడుదల చేయబోతుంటే అతనికి రిప్లేస్మెంట్గా csk టార్గెట్ చేసే ముగ్గురు ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు డెవన్ కాన్వేకి రిప్లేస్మెంట్గా ఎవరిని తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. డెవన్ కాన్వేకి రిప్లేస్మెంట్గా csk జట్టు ముగ్గురు ఆటగాళ్లను టార్గెట్ చేసే అవకాశాలున్నాయి. అందులో ఫస్ట్ ప్లేయర్ పాతుమ్ నిస్సంక. T20 స్పెషలిస్ట్గా ఉన్న ఇతను ఈసారి డిమాండ్ ప్లేయర్గా ఉన్నాడు. రీసెంట్గా ఆసియా కప్లో మన టీమిండియా పైన సూపర్ సెంచరీ కొట్టాడు. అదేవిధంగా శ్రీలంక తరపున వైట్ బాల్ ఫార్మాట్లో అద్భుతంగా ఆడుతున్నాడు. ఇతను ప్లేయింగ్ స్టైల్ అనేది CSKకు సూట్ అవుతుంది. కావున డెవన్ కాన్వేకి రిప్లేస్మెంట్గా ఇతన్ని టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయి. Second player Jonny Bairstow. Last year ఎండింగ్లో ముంబైలోకి రిప్లేస్మెంట్గా వచ్చి అదరగొట్టిన బెయిర్స్టో అటాకింగ్ బ్యాటింగ్ అనేది CSKకు యూజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇతని కోసం కూడా csk టార్గెట్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Third player Matthew Short. So ఆస్ట్రేలియాకు చెందిన ఈ ప్లేయర్ ఇటీవల డీసెంట్ ఫామ్తో ఆడుతున్నాడు. అదేవిధంగా ఇతని యొక్క బౌలింగ్ ఆప్షన్ కూడా CSKకు అడ్వాంటేజ్గా మారబోతుంది. డెవన్ కాన్వేకి రిప్లేస్మెంట్గా మథ్యూ షార్ట్ని కూడా csk టార్గెట్ చేసే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. డెవన్ కాన్వేకి రిప్లేస్మెంట్గా ఏ ప్లేయర్ని తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని csk updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.